రిషి స్కూల్ నుండి అలసిపోయి ఆకలితో ఇంటికి వచ్చాడు. తనకు ఇష్టమైన కప్పు తీసుకుని టీ పోసుకుంటున్నాడు. అదే సమయంలో అనుకోకుండా చేతి నుండి జారిపోయి కింద పడింది. కప్పు ముక్కలయ్యింది. ఇంకా ఏమీ ఆలోచించక ముందే అడుగుల శబ్దం వినిపించింది. తల్లి వచ్చి లోపల ఏం జరిగిందో చూసింది. రిషి మామూలుగా అయ్యే అరుపులు ఊహించి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఆమె చిరునవ్వుతో, "పర్వాలేదు బాబు, తప్పులు జరుగుతాయి, క్లీన్ చెయ్యు" అని చెప్పింది. రిషికి ఆశ్చర్యంగా అనిపించింది. ఆ సంఘటన అతని హృదయంలో దృఢంగా నిలిచిపోయింది. సంవత్సరాల తర్వాత రిషి టీచర్ అయ్యాడు. ఒకరోజు క్లాస్లో ఒక పిల్లాడు గ్లాస్ పలగొట్టాడు. అందరూ రిషి వైపు చూశారు. అతను కోపంతో తిడతాడని అనుకున్నారు. కానీ రిషికి కప్పు సంఘటన గుర్తొచ్చింది. చిరునవ్వుతో, "పర్వాలేదు, మనం కలిసి క్లీన్ చేద్దాం" అని అన్నాడు. క్లాస్ అంతా ఆశ్చర్యపోయింది. కానీ ఆ స్టూడెంట్ ఆ మాటలు జీవితాంతం మర్చిపోలేదు. మన స్పందన చాలా శక్తివంతమైనది. ఒక్క సానుకూల మాట ఎవరి జీవితాలనైనా మార్చగల శక్తి కలది. మరిన్ని Mini Values కోసం లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.